సురేంద్రుడా సురేంద్రుడా సురేంద్రన్నా పిలుస్తోంది పిలుస్తోంది కళ్యాణదుర్గం, తెలుగుదేశ ఘన చరితకు అది భూతల స్వర్గం. పిలుస్తోంది పిలుస్తోంది కళ్యాణదుర్గం, తెలుగుదేశ విజయానికి పసుపు పచ్చ మార్గం. తెలుగు తేజమై వెలిగ చంద్రుడా, మాకు మార్గదర్శిని అడుగుజాడా. నిస్తేజపు యువతకు ఉత్తేజపు సూర్యుడా, యువగళముల నేనో గళమౌతా లోకేశుడా. ప్రజాసేవకై అవతరించి పరవశించే వీరిద్దరే అంటూ కథను తొక్కి విజయ కేతనం ఎగరేసే సురేంద్ర. సురేంద్రుడా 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 సురేంద్రన్నా.
ఉరవకొండ మండలాన మిర్యాల గ్రామమందు చిన్న సన్న కారు రైతు కుటుంబాన పుట్టినావు.
వెనక చర్లలో చదువు మొదలు పెట్టి ఎదిగినావు, చదువులతో పాటు ప్రజల కష్టాలను చదివినావు. సాటి మనిషి కష్టాలకు స్పందించే సహృదయం,
నేటి దాన గుణములోన శిబిని మించు ఔదార్యం.
ధైర్యాన మేరునగం, దయలో నా హిమాలయం, నీకోసం చూస్తున్నారు జనమంతా. సైన్యమల్లె సురేంద్రన్న, సైన్యమల్లె సురేంద్రన్న, సురేంద్రుడా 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 సురేంద్రన్న.
తాగునీటి సమస్య ఉంది, డ్రైనేజ్ సమస్య ఉంది, ఎలక్ట్రిసిటీ సమస్య ఉంది, రోడ్లు అధ్వాన్నంగా ఉన్నాయి, పందులు స్వైర విహారం చేస్తున్నాయి. కళ్యాణదుర్గం మున్సిపాలిటీలో ఎక్కడ చూసినా చెత్త చెదారం వాసన వస్తా ఉంది. ఇంటింటికి వెళ్ళినప్పుడు చెప్పారు.
ఆయన ఒకటే ధ్యేయం, చంద్రబాబు నాయుడు గారు అనంతపురం కళ్యాణదుర్గం నియోజకవర్గాల్లో ఎక్కడైనా పోటీ చేయి, నువ్వు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిత్వాన్ని ఖరారు చేస్తానంటే, సార్ నాకు ఐదు రోజులు టైం ఏంటి, నేను ఆలోచన చేసుకొని చెప్తానన్నాడు. ఆయన ఇంటికి పోయిన తర్వాత ఆలోచన చేశాడు. అనంతపూర్ మున్సిపాలిటీలో డ్రైనేజ్ ఉంది, ఎలక్ట్రిసిటీ ఉంది, అన్నీ ఉన్నాయి, అన్ని సదుపాయాలు ఉన్నాయి. కానీ ఇక్కడ ఏమి చేసినా ఉద్యోగస్తులు ఉన్నారు, అభివృద్ధి చెందిన ప్రాంతం అనంతపురం పట్టణం. కానీ నేను కళ్యాణదుర్గం వెనుకబడిన ప్రాంతంలో చేస్తే జీవితాంతం నన్ను గుర్తు పెట్టుకుంటారు. నేను ఈ స్థాయికి వచ్చిన దేవుడు కృషి వలన ఈ స్థాయికి వచ్చాను, నేను ఈ స్థాయికి వచ్చాను. నేను ఏమి చేసినా కళ్యాణదుర్గం వెనుకబడిన ప్రాంత ప్రజలకు నేను న్యాయం చేయాలనే తపన అభివృద్ధితో వచ్చాడు. కానీ ఆ అభివృద్ధిని ఆయన్ని అర్థం చేసుకొని మన కౌన్సిలర్ మహాలక్ష్మి గారు, బాలా సోము గారు, మీ అందరూ ఆయన రాకను స్వాగతిస్తా ఉన్నారు. ఆయన గెలుపు కూడా మనం అదే విధంగా కృషి చేసి కళ్యాణదుర్గం మున్సిపాలిటీలో దాదాపు హనుమంతరాయ చౌదరి గారు నిలబడినప్పుడు ఏడున్నర వేల మెజార్టీ వచ్చింది. ఈసారి పదివేల ఓట్ల మెజార్టీ తెప్పిస్తే ఆయన అభివృద్ధి చేసేదానికి ముందుంటాడు, దాంట్లో అనుమానం లేదు. అమిలినేని సురేంద్రబాబు గారికి దేవుడు అన్నీ కల్పించాడు. ఆయన ఒక్కటే కోరిక, ఈ ప్రాంతంలో అభివృద్ధి చేయాలి, రోడ్లు అభివృద్ధి చేయాలి. ఇక్కడ చాలా మంది చదువుకున్న నిరుద్యోగులు ఉన్నారు, వాళ్ళ బతుకుల్లో మార్పులు తేవాలనే దానికి ఆయన ఆలోచిస్తున్నాడు. మొన్న ఒకటే చెప్పాడు, అన్న ఈ అనంత కళ్యాణదుర్గం మున్సిపాలిటీలో పెద్ద హాస్పిటల్, మనం ఈ ప్రాంతం నుంచి ఏ జబ్బు వచ్చినా అనంతపురం, కర్నూలు, బెంగళూరు పోవాల్సిన పరిస్థితి ఉంది. కానీ ఆ పరిస్థితి లేకుండా కళ్యాణదుర్గం నియోజకవర్గం పట్టణం నందు పెద్ద హాస్పిటల్ సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర మాట్లాడి మనం తీసుకొని వస్తే ఈ ప్రాంత ప్రజలకు మనం ఏదో ఒక మంచి పని చేస్తుందని ఆ అవకాశం ఉందని తెలియజేశాడు. అదేవిధంగా మెయిన్ రోడ్లు అంటే ఈరోజు డబుల్ రోడ్డు ఉంది. కళ్యాణదుర్గం నుంచి శ్రీశైలం వరకు, కళ్యాణదుర్గం నుంచి మడకశిర వరకు దాదాపు ఎనిమిది వేల కోట్ల రూపాయలతో ఫోర్ లైన్ రోడ్డు తెచ్చేదానికి కూడా ఆయన అప్పుడే కృషి మొదలుపెట్టాడు. అంటే ఇంకా ఒకటి, ఆయన ఎమ్మెల్యే అభ్యర్థం పోయిన నెల ఇరవై నాలుగో తేదీ ప్రకటిస్తే ఇరవై ఐదు జేసీబీలు పెట్టే ఈ తాలూకాలోని వెనుకబడిన రోడ్లన్నిటికీ పేరు చేయించాడు. ఉదాహరణకు మీరు పులికల్లు పిల్లలపల్లి రోడ్డు చూడండి, ఇక్కడ రోడ్డు ఏ ప్రాంతానికి పోయినా మార్కు కనిపిస్తా ఉంది. మేము గ్రామాలకు వెళ్ళినప్పుడు టొమాటో బొలోరోలు చెప్తున్నారు, అన్న అమిలినేని సురేంద్ర బాబు గారిని చూడలేదు, ఆయనకి చేతులెత్తి నమస్కరిస్తున్నామన్న రోడ్లన్నీ అభివృద్ధి చేశారంటే that is Amilineni Surendra Babu. అభివృద్ధికి మార్పు అతను. కాబట్టి మీకు మీరంతా చదువుకున్న వాళ్ళు, ఇక్కడ పట్టణ ప్రాంతాల్లో నివసించే వాళ్ళు, ఆయన గురించి ఎక్కువ చెప్పేది లేదు. ఆయన తక్కువ మాట్లాడతాడు, ఎక్కువ పని చేస్తాడు. భవిష్యత్తులో మీరందరూ కలిసి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయిన అమిలినేని సురేంద్ర బాబు గారికి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నా.
వైసీపీ లీడర్గానే పనిచేసినాను. ఎక్కడ ఏ పని జరగలేదు నాకు. నేను చాలా బాధపడినాను. ఒక ఒక సిమెంట్ గంప వేయలేదు నేను నా వార్డులో. నేను ఎన్ని విధాలుగా అన్ని చూసినా అట్లీస్ట్ ఏదైనా పెన్షన్లు కానీ ఏదైనా రేషన్ కార్డులు కూడా తీసేసినారు కొన్ని విశేషాల్లో. నేను ఎన్ని విధాలు ప్రతి ఒక్కటి మున్సిపల్ ఆఫీస్ దానికి అమిలినేని సురేంద్ర బాబు అన్న గారు వస్తే మనం మనం అభివృద్ధి జరుగుతుంది కళ్యాణం ప్రాంతము. ఎట్టి పరిస్థితుల్లో ఆయన్ని అభివృద్ధి గెలిపించుకోవాలని కోరుకుంటా ఉన్నాము.
పూర్వక ధన్యవాదాలు. సార్ని కళ్యాణదుర్గం అభివృద్ధికి తోడ్పడతారని చాలా నమ్మకంతో ఆశిస్తున్నాను. మన ప్రజలందరికీ న్యాయం జరగాలి. కళ్యాణదుర్గం ఇంకా చాలా అభివృద్ధికి రావాలి. అలాగే భైరవాన తిప్ప ప్రాజెక్ట్ నుండి నూట పద్నాలుగు చెరువులకు నీళ్ళు తెస్తానని సార్ చెప్తూ చెప్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఎక్కువ వాటర్ సమస్య ఉంది, అదొక్కటి క్లియర్ చేయాలి. చాలా thank you sir.